క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుదాం. మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగియు నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ పౌలు భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. తిమోతికి వ్రాసిన పత్రికలో మనం చూస్తూ ఉన్నాం, మనము జనుల కొరకు ప్రార్థించాలి, రాజుల కొరకు ప్రార్థించాలి, అధికారుల కొరకు మనము ప్రార్థన చేయాలి అని చెప్పేసి దేవుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము స్వార్థంతో మనము ఒక్కరి కోసమే గంటల తరబడి ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. మనము రాజుల కోసం చేయాలి, అధికారుల కోసం చేయాలి, దేశ జనుల కోసం మనము ప్రార్థన చేయాలి. ఎవరైతే ఈ యొక్క ప్రపంచంలో ఉన్నారో, వారు ఏ సమస్య నిమిత్తం అయితే ఉంటున్నారో, వారు ఏ యొక్క ఆపదలో అయితే ఉంటున్నారో, ఏ బాధలో అయితే వాళ్ళు ఉన్నారో, ఏ యొక్క వేదనలో అయితే వాళ్ళు ఉన్నారో, ఏ శోధనలో వాళ్ళు చిక్కుకొని బాధపడుతున్నారో వారందరి నిమిత్తం మనము ప్రార్థన చేయాలి. రాజులు ఉన్నారు అనగా రాజ్యాలను నడిపించేటువంటి వారు, ఆ వారందరి కోసం మనం ప్రార్థన చేయాలి. న్యాయంగా నడుచుకోవడానికి మనము ప్రార్థన చేయాలి. ఎవరు కష్టాలలో ఉన్న వారందరిని విడిపించేటువంటి నిమిత్తము మనము ప్రార్థన చేసేటువంటి వారమై ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, రాజుల కొరకు అధికారులందరి కొరకు మనము ప్రార్థించాలి. అనేక మంది ఎంతో ఒత్తిడితో ఒడిదుడుకులతోటి వారి యొక్క ఉద్యోగాలలో ఉంటూ ఉంటారు. అలాంటి వారి కోసము మనము ప్రార్థన చేసేటువంటి వారమై ఉండాలి. వారందరికీ మంచి మనస్సు కలిగి న్యాయంగా అన్ని జరిగించటానికి సహాయపడే విధముగా మనము ప్రార్థన చేయాలి. వారి యొక్క ప్రతి బంధకాలలో నుంచి విడిపించబడే విధముగా మనము ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అధికారుల కోసం ప్రార్థించాలి, రాజుల కోసం ప్రార్థించాలి. ఎవరైతే దేవుని ఆత్మ నుండి తప్పించబడుతుంటారో వారందరి కోసం మనము ప్రార్థన చేసేటువంటి వారమై ఉండాలి. అలాగే ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనం మనం ఒక్కసారి చదువుదాం. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపచేసెదవు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనందరం కూడా ఒంటరిగా ఉన్నా సరే దేవునికి మనము మొరపెట్టేటువంటి వారమై ఉండాలి, దేవునికి ప్రార్థన చేసేటువంటి వారమై ఉండాలి. మనము ఒంటరిగా పడుకొని నిద్రపోయినా కానీ ఎవరు మనల్ని కాపాడుతూ ఉన్నారు అంటే మనల్ని దేవుడు మాత్రమే కాపాడుతూ ఉన్నాడు, కానీ ఇక ఎవరు కూడా మనల్ని కాపాడేటువంటి వారు లేరు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే దేవునికి ప్రార్థించి దేవుని యొక్క హస్తము మనకు తోడుగా ఉండాలి అని చెప్పేసి మనము ప్రార్థన చేసేటువంటి వారమై ఉండాలి. ప్రతి ఒక్కరిని పాపములో నుంచి విడిపించేటువంటి విధముగా మనము ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, రాజుల కోసం ప్రార్థించాలి, అధికారుల కోసం ప్రార్థించాలి. ఇంకా ప్రపంచంలో ఎవరైతే ఉంటూ ఉన్నారో ప్రతి ఒక్కరి కోసం మనము ప్రార్థించేటువంటి వారమై ఉండాలి. దేవుడు మనకు చెప్పినటువంటి విధమును బట్టి, మనకు ఇచ్చినటువంటి ఆజ్ఞలను బట్టి మనము దేవునికి ప్రార్థించేటువంటి వారమై ఉండాలి అని చెప్పేసి నేను మీకు ప్రభు పేరిట తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి రాజుల కోసం, అధికారుల కోసం, అన్య జనులందరి కోసం కూడా ప్రార్థించమని చెప్తున్నావు తండ్రి. ఈ వాక్యం విన్నటువంటి మా ప్రియులందరూ కూడా ప్రభువ ప్రతి ఒక్కరి నిమిత్తము ప్రార్థించేటువంటి వారిగా సహాయం చేయమని, ఎవరికి ఏ అవసరతలు అక్కరలున్నా తీర్చమని యేసయ్య నామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.